రాజన్న సిరిసిల్ల జిల్లాలో సిరిసిల్ల నియోజకవర్గాన్ని కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చేస్తుందని నియోజకవర్గ ఇన్ఛార్జి కేకే మహేందర్ రెడ్డి ఎల్లారెడ్డిపేట మండలంలోని సింగార గ్రామంలో శుక్రవారం తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సిరిసిల్ల నియోజకవర్గ అభివృద్ధికి తొమ్మిది కోట్ల యాభై లక్షల స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిధి నుండి మంజూరు చేయడం జరిగిందన్నారు. అలాగే రెండు కోట్ల రూపాయలతో ఉపాధి హామీ పథకం కింద సీసీ రోడ్లు, అదనపు తరగతి గదులు, శ్మశాన వాటికల అభివృద్ధి కోసం కేటాయించాలన్నారు. ముఖ్యమంత్రి Revanth Reddy special development fund కింద బండలింగంపల్లి గ్రామంలో మురికి కాలువ నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు, సింగార గ్రామంలో మురికి కాలువల నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు, ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలో మాదిగ దండోర వర్గం శ్మశాన వాటికకు ఐదు లక్షలు, గౌడ సంఘం శ్మశాన వాటికకు ఐదు లక్షల రూపాయలు పనులకు భూమి పూజ చేయడం జరిగిందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీలకు కట్టుబడి ఉందన్నారు.
అందరు కొడుతున్నారు.
కొట్టని అందరు ఇరవై ఐదు కొబ్బరికాయలు
బంద్. అక్క దూరం ఉండు.
అవి కొత్త చేస్తారు లాస్ట్ అయిపోయి ఇంకా అయిపోతాయి అనుకురా.
ఓ శని బాబా అన్న
ఈ నెల అయితే అయిపోయి ఇంకా నెల ఉందా ఇలా
ఎత్తుంది పూలే. ఆ గడపరకలు తీరిగా, ఆ గడప తీసే రామన్న.
ఉన్నది పూలు ఉంటుంది కరెక్ట్.
అది తాకుతుంది, కళ్ళకు తాకుతుంది పరిచయం.
మొన్న కాలు మీద పడుతుండే.
అది గట్టిగా ఇచ్చిన లేదా చూడు.
తట్టడం మెరికి తట్ట తీరే.
బిడ్డ కూడా.
ఎల్లారెడ్డిపేట మండలం సింగారం గ్రామంలో మేము సైతం కాంగ్రెస్ పార్టీకి అండగా ఉంటామని చెప్పి వచ్చిన అక్క చెల్లెళ్ళకందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఇవాళ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత సిరిసిల్ల ప్రాంతంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అనుముల రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద తొమ్మిదిన్నర కోట్లు కాన్స్టిట్యున్సీకి, అదే మాదిరిగా ఎన్ఆర్జీఎస్ కింద రెండు కోట్ల రూపాయలను శాంక్షన్ చేయడం జరిగింది. అందులో భాగంగానే ఇవాళ ఎల్లారెడ్డిపేటలో కానీ, సింగారంలో కానీ, బండలింగంపల్లిలో కానీ ఐదు లక్షల చొప్పున అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేయడం జరుగుతుంది. అదే కాకుండా మేము సైతం కాంగ్రెస్ పార్టీకి అండగా ఉంటామని చెప్పి సింగారానికి చెందిన అక్కా చెల్లెళ్ళు అమ్మ తమ్మ అక్కా చెల్లెళ్ళు అందరూ కూడా పార్టీలోకి వచ్చినందుకు వారిని సాదరంగా పార్టీలోకి ఆహ్వానిస్తూ, ఏదైతే తల్లి సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిండ్రో, తెలంగాణ తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్షలు నెరవేరాలని చెప్పి, తెలంగాణ నిరుద్యోగ యువకులకు ఉద్యోగాలు రావాలని చెప్పి, మనకు నీళ్లు రావాలని, మన నిధులు మనకు ఉండాలని చెప్పి ఏ ఆశయం కొద్దీ అయితే అనేక మంది పిల్లలు ఆత్మ బలిదానాలు చేసుకుంటుంటే తెలంగాణ రాష్ట్రాన్ని ఇవ్వడం జరిగింది. కానీ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఈయనగాసి నక్కలపాలు చేసినట్టు ఇవాళ కొంతమంది చేతుల్లోనే, కొంతమంది స్వార్థపరుల చేతుల్లో తెలంగాణ బందీఖానా అయిపోయి వాళ్ళ కుటుంబానికి మాత్రమే ఒక కుటుంబ వ్యవహారంగా మిగిలిపోయిన సంగతి మీ అందరు కూడా తెలిసి వాళ్ళ దాన్ని గమనించిన మీరందరూ కూడా తల్లి సోనియా గాంధీ తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది కాబట్టి ఆవిడ రుణం తీర్చుకోవాలి. కాంగ్రెస్ పార్టీ అంటేనే దళిత బడుగు బలహీన వర్గాలకు, మైనారిటీలకు, గిరిజనులకు అండగా ఉండే పార్టీ కాబట్టి ఈ మార్పు తీసుకురావాలని కోరుకొని మీరు తెలంగాణ రాష్ట్రంలో ఇలా ఆరు గ్యారంటీలు తల్లి సోనియా గాంధీ గారు ఏదైతే ప్రకటించారో వాటికి మీరందరూ కూడా మద్దతు పలుకుతూ ఇవాళ మీరు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని తీసుకోవడం జరిగింది. అధికారంలోకి వచ్చినాక మొదటి వారంలోనే ఇలా మహిళలకు ఉచిత బస్సు, అలాగే ఇవాళ పది లక్షల వరకు ఆరోగ్యశ్రీ బీమాను కూడా, రాజీవ్ ఆరోగ్యశ్రీని కూడా మనం అమలు చేసుకోవడం జరిగింది. అంతేకాకుండా నిన్నగాక మొన్న చేవెళ్లలో మంత్రి ముఖ్యమంత్రి వర్యులు ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ కూడా ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఇంటికి రెండు వందల యూనిట్ల కరెంటును కూడా గృహజ్యోతి పథకం కింద ఇలా ఇస్తామని చెప్పి ప్రకటించి ఈ మార్చి నుంచి జీరో బిల్లులు వస్తే మీరు డబ్బులు కూడా కట్టాల్సిన పని లేదు ఇవాళ. అంటే ఆరు గ్యారంటీలు ఇస్తే నాలుగు గ్యారంటీలను మేము వంద రోజుల్లో చేస్తామన్న ఆరు గ్యారంటీలను డెబ్బై రోజుల్లో నాలుగు గ్యారంటీలు అమలు చేయాలి. అలా ఆ మూడు నెలల మీద పది రోజులలో చేయడానికి ఇలా వీళ్ళందరూ కూడా చదువుకొని సన్నాసుల్లాగా అనవసరంగా మాట్లాడుతున్నారు. ఇవాళ ఇలా కేవలం అధికారం కోల్పోయి మతి భ్రమించి మాట్లాడుతున్నట్టుగా ఉంది. ఆరు గ్యారంటీలను ఆరు నూరైనా ఇవాళ మేము చేసి తీరుతామని తెలియజేస్తున్నాం. అందులో భాగంగానే.